మధు శారీ కట్టుకొనొచ్చి రమ్య ముందర నుంచొని ఎలా ఉంది అంటుంది నవ్వుతూ. రమ్య, సూపర్గా ఉన్నావు. మధు చిన్నగా నవ్వి, నిజంగా బాగున్నానా? రమ్య, నిజంగా. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సార్ నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయి మధు I love you, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా అని అంటారు చూడు అంటుంది సరదాగా. మధు, చాలు చాలు, నాకన్ని కోరికలు లేవులే, మనస్ఫూర్తిగా నాకు బర్త్డే విషెస్ చెప్తే చాలు. రమ్య, సరే ఆఫీస్కి వెళ్దామా? మధు, హా, దారిలో గుడికి వెళ్ళి వెళ్దాం. రమ్య సరే అంటుంది. ఇద్దరు గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్తారు. నిధి వర్క్ చేసుకుంటుంటే ఫోన్ వస్తుంది. నిధి, హలో ఎవరు? సిద్ధు, నిధి నేను సిద్ధుని. నిధి, నువ్వా, ఎందుకు చేసావు? సిద్ధు, ఇదేం ప్రశ్న నిధి, మాట్లాడడానికి చేశా. నిధి, నాకు నీతో మాట్లాడాలని లేదు అని ఫోన్ కట్ చేయబోతుంటే Siddhu, Nidhi please phone cut చేయకు, నీతో మాట్లాడాలి. నిధి, చెప్పు ఏం మాట్లాడాలి? సిద్ధు, స్నేహ గురించి. నిధి, స్నేహ గురించా? స్నేహ గురించి ఏం మాట్లాడాలి? సిద్ధు, ఫోన్లో కాదు డైరెక్ట్గా మాట్లాడాలి. నిధి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు, నువ్వు ఓకే అంటే ఈవినింగ్ మీట్ అవుదాం. నిధి సరే అంటుంది. సిద్ధు thank you అని పెట్టేస్తాడు. నిధి, సిద్ధు ఎందుకు కలవాలనుకుంటున్నాడు? స్నేహ గురించి మాట్లాడాలి అంటున్నాడు. మళ్ళీ స్నేహ లైఫ్లోకి రావాలనుకుంటున్నాడా? స్నేహని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఈసారి అస్సలు ఊరుకోను. గౌతమ్ వెళ్తుంటే నిధి, గౌతమ్ ఎక్కడికి? గౌతమ్, కాఫీ. నిధి, నేను వస్తున్నా అని గౌతమ్తో కలిసి వెళ్తుంది. గౌతమ్ కాఫీ ఆర్డర్ పెట్టి వచ్చి కూర్చుంటాడు. నిధి, గౌతమ్ నిన్నొకటి అడగొచ్చా? గౌతమ్, అడుగు. నిధి, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? గౌతమ్ ఏం చెప్పకుండా చిన్నగా నవ్వుతాడు. నిధి, ఆ నవ్వుకి అర్థం ఏమిటి? అంతలోకి కాఫీ వస్తుంది. గౌతమ్ కాఫీ తీసుకో అంటాడు. నిధి కాఫీ తీసుకుంటూ మాట దాటేస్తున్నాడు. నేను వదిలిపెట్టనుగా, ఎలాగైనా ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుంటా అనుకుంటుంది మనసులో. గౌతమ్, ఇంతకీ మీ లవ్ మ్యాటర్ ఎక్కడి దాకా వచ్చింది అంటాడు కాఫీ తాగుతూ. నిధి, అక్కడక్కడే తిరుగుతుంది. మావయ్య నాన్నతో వచ్చి మాట్లాడతా అన్నాడు. గౌతమ్, మీ నాన్న ఒప్పుకుంటే పెళ్ళిగా? నిధి, నాన్న ఒప్పుకోవాలిగా, అయినా నేను స్నేహ లైఫ్ సెట్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. గౌతమ్, నిధి నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా?
నిధి నేను నీలా కాదులే అడుగు. గౌతమ్ స్నేహ సిద్ధు మళ్ళీ కలుస్తారా? నిధి నీకెందుకొచ్చింది ఈ డౌట్ ఇప్పుడు? గౌతమ్ సిద్ధు స్నేహకి దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చిన సంగతి చెప్తాడు. నిధి ఆ సిద్ధు స్నేహని మనశ్శాంతిగా ఉండనివ్వడు. ఎప్పుడూ చూడు తనని ఎలా బాధ పెట్టాలో చూస్తాడు. అదేమన్నా అంటే ప్రేమ అంటాడు. ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఇలా బాధ పెడతారా అంటుంది. గౌతమ్ ఇప్పుడు స్నేహకి సిద్ధు మీద ఇంకా ఫీలింగ్స్ ఉన్నాయా? నిధి గౌతమ్ని ఆట పట్టిద్దామని ఏమో ఇష్టముందేమో అంటుంది నవ్వు ఆపుకుంటూ. గౌతమ్ ఆ మాట విని డల్ అయిపోతాడు. నిధి నువ్వెందుకు డల్ అయ్యావు? గౌతమ్ ఏం లేదులే. నిధి మనసులో పాపం స్నేహని చాలా ప్రేమిస్తున్నాడు, బాధ పెట్టడం ఎందుకులే అనుకుని. నిధి ఒకప్పుడు స్నేహ సిద్ధుని చాలా ప్రేమించింది. ఎంత అంటే తన మొహం కూడా చూడకుండా తను రాసిన లెటర్స్ని చూసి ప్రేమించింది. కానీ సిద్ధు తన ప్రేమని నిలబెట్టుకోలేకపోయాడు. స్నేహని దూరం చేసుకున్నాడు. స్నేహకి సిద్ధు మీద ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఇక మీద వస్తాయన్న నమ్మకం కూడా లేదు. తను చేసింది స్నేహ అంత ఈజీగా మర్చిపోదు. సిద్ధుని, సిద్ధు ప్రేమని ఎప్పుడో మర్చిపోయింది. గౌతమ్కి ఆ మాట విని చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిధి గౌతమ్ సంతోషం చేసి గౌతమ్ ఏంటి సంగతి అంటుంది నవ్వుతూ. గౌతమ్ ఏముంది ఏం లేదు. నిధి నువ్వు చెప్పకపోయినా నేను అర్థం చేసుకున్నాలే, నా క్లారిటీ నాకు వచ్చింది. గౌతమ్ ఏం క్లారిటీ? నిధి ఆహా అన్నీ చెప్పేస్తారు మరి అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. స్నేహ మానస వర్క్ చేసుకుంటూ ఉంటారు. మానస స్నేహ రేపు మా మ్యారేజ్ యానివర్సరీ, నువ్వు తప్పకుండా రావాలి. స్నేహ చిన్నగా నవ్వి సరే అంటుంది. మానస కార్తీక్ నిధిని కూడా పిలిచాను, ముగ్గురు కలిసి రండి, అలాగే ఆద్యని కూడా తీసుకురండి. స్నేహ హా తీసుకొస్తాను. మానస వెళ్ళిపోతుంది. నిధి లోపలికి వచ్చి నిధి ఏం చేస్తున్నావు డార్లింగ్? స్నేహ కనిపించట్లా వర్క్ చేస్తున్నా. నిధి మానస ఎందుకు వచ్చింది? స్నేహ రేపు మానస వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ అంట, పిలిచింది, నీకు చెప్పిందంటగా? నిధి హా చెప్పింది, వెళ్దామా? స్నేహ హా. అవును గౌతమ్ ఎక్కడ? ఇందాక తన క్యాబిన్కి వెళ్తే లేడు. నిధి గౌతమ్ నేను కాఫీ తాగటానికి వెళ్ళాం. స్నేహ అవునా, సరే కానీ ఈ ఫైల్ తీసుకొని వెళ్ళి గౌతమ్కి ఇవ్వు. నిధి ఫైల్ తీసుకొని సరే అని వెళ్ళిపోతుంది. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో మధు బర్త్డే అని అందరూ విషెస్ చెప్తారు. సిద్ధు సుభాష్ని పిలిచి ఎందుకు అక్కడ అందరూ గుంపుగా ఉన్నారు? సుభాష్, ఈరోజు మధు బర్త్డే, అందరూ విషెస్ చెప్తున్నారు సార్. సిద్ధు ఓ అవునా అంటాడు. సుభాష్ బయటికి వెళ్ళిపోతాడు. మధు వర్క్ చేసుకుంటూ సిద్ధు క్యాబిన్ వంక చూస్తూ ఉంటుంది. సిద్ధు మధ్యాహ్నం వరకు అసలు బయటకి రాడు. సిద్ధు క్యాబిన్ డోర్ సౌండ్ విని అటు చూస్తుంది. మధు నవ్వుతూ సిద్ధుని చూస్తూ లెగిచి నిల్చుంటుంది. సిద్ధు ఎవరిని పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోతాడు. మధు డల్ అయి కూర్చుంటుంది. మధు, అసలు సార్కి నా బర్త్డే అని తెలుసా? తెలిస్తే చెప్పేవారు కదా. ఇప్పుడు ఎలా సార్ బర్త్డే విషెస్ కోసం వెయిట్ చేస్తున్నా, నాకు నిరాశేనా అనుకుంటుంది. రమ్య, ఏమైందే అలా ఉన్నావు? మధు, రమ్య సార్కి నా బర్త్డే అని తెలియదు అనుకుంటా అంటుంది బాధగా. సుభాష్, ఎవరు చెప్పారు సార్కి నీ బర్త్డే అని తెలియదు అని? మధు, అయితే తెలుసా? సుభాష్, తెలుసు. మధు మనసులో అంటే సార్కి నేనంటే ఇష్టం లేదా, నన్ను అందరిలాగే చూస్తున్నారా అనుకుంటుంది. సుభాష్, ఏం ఆలోచిస్తున్నావు మధు? మధు, ఏం లేదు. సుభాష్, బాధపడకు మధు, ఈరోజు వర్క్ చాలా ఉంది కదా, వర్క్లో పడి మర్చిపోయి ఉంటారు. కొంచెం ఫ్రీ అయిన తర్వాత నీకు బర్త్డే చెబుతారులే అంటాడు. మధు సరే అని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సుభాష్, అవును బర్త్డే కదా, మాకు పార్టీ లేదా? మధు, పార్టీయా? ఏం కావాలి, ఎక్కడికి వెళ్దాం చెప్పండి. సుభాష్ రమ్య ఏం మాట్లాడకుండా మధుని చూసి చిన్నగా నవ్వుతూ ఉంటారు. మధు, ఏం కావాలంటే నవ్వుతారేంటే చెప్పండి అంటుంది నవ్వుతూ. సుభాష్ రమ్య ఒకేసారి నీ నవ్వు కావాలి అంటారు. మధు వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ ఆ. సుభాష్, ఈ నవ్వే నీకు సెట్ అవుతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.